Welcome back to Bammagari Muchatlu. బోండాలు వేసుకున్నామండి పిండితో, దోశ పిండితో. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ జీలకర్ర అన్నీ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు బోండాలు వేసుకున్నాం. సాల్ట్ వేసుకుని కరివేపాకు, కొద్దిగా పసుపు, నూనె వేసుకున్నాం. తలుపు ఉన్నాయి, తలుపు దిగో.
ఏందయ్యి
తెల్ల తియ్యటి పుచ్చకాయలు.
పుచ్చకాయల
అంత బాగలేవు ఈ చిన్న చిన్న కాయలు.
దోశ పిండి బోండాలు వేసుకున్నామండి.
నీ సెల్ నీ సెల్ కూడా ఇందాక ఛార్జింగ్ పెట్టి.
అక్కడ ఉంది పెట్టు. ఇప్పుడు కొద్దిగా పలచనైంది, ఒకరో పిండి వేసి కలిపితే సరే. సాల్ట్ చాలదేమో ఒకరు వేస్తాను. టిఫిన్ బోండాలు,
బోండాల కన్నా పునుగులు అంటే బాగుంటుంది.
పునుగులా? పునుగులన్నా బోండాలన్నా ఒకటి.
అంటే అందరికి అర్థం కాదు బోండాలంటే, పునుగులు అంటే అందరికి అర్థం.
ఒకసారి అట్టా ఒకసారి ఇట్టా చెబుతాను.
వాళ్ళ ఈ అమ్మాయికి ఆ అమ్మాయికి గంట తేడా ఉందంట.
ఏంది?
కాలేజీకి వెళ్ళేది ఈయనకేమో ఏడు నలభై అంట, ఆమెకే ఎనిమిది నలభై అంట.
మొన్న కూడా అంది అదే మాట.
ఇప్పుడు ఆయన తీసుకెళ్ళి తీసుకొచ్చాడు.
సీనా? ఆహా.
తీసుకెళ్ళాడు. ఇక లేదంటే ఇక బార్కెట్ అయితే ఇక ఆటో అన్న మాట్లాడుకోవాలి.
ఆహా, ఇద్దరికి టైమింగ్స్ తేడా వచ్చినాయా?
వంద రూపాయలు అడుగుతున్నారంట.
ఆటోకా? ఆహా.
ఆరు కిలోమీటర్లు ఉంటుందంట.
ఆహా. ఆరు కిలోమీటర్లకు వంద? ఆరు కిలోమీటర్లకు వంద తీసుకుంటున్నారా?
ఆరు కిలోమీటర్లు బస్ స్టాండ్ నుంచి వాళ్ళ ఇంటికి కూడా అంతే ఉంటుంది. బ బస్ స్టాండ్ నుంచి ఒక్కొక్కడికి ముప్పై రూపాయలు అంటే
రోజు రోజు వంద ఇవ్వాలంటావా? అతకంటే ఒక అతన్ని రోజు టైంకి వచ్చి తీసుకెళ్ళమని ఎంత నెలకి ఎంత అని మాట్లాడుకుంటాను.
ఎంతైనా ఎనభై రూపాయలు తక్కువ రాదు.
ఇరవై తగ్గినా రోజు మీద ఆరు వందలు తగ్గుతాయిగా. ఈ కాలుతనే లేదు చూడు ఒకరవా, కాలుతంటే ఇట్టాగ తీస్తా.
ఇంకొంచెం కావాలి సరిపోదు.
ఇంకొంచెం కాలాలా? మరి అందుకే అడుగుతుంది.
ఇంకొంచెం కావాలి, లోన కొంచెం పచ్చి ఉంటుంది.
నాకు తెలుసుగా నీ నీకు ఇంకా బాగా ఎర్రగా కాలాలి. అందరికి కాలేదు ఒక రకం, నీకు కావాల్సింది ఒక రకం.
అదే అందరూ ఒక రకంగా ఉంటారు అమ్మా.
అదే అదే నువ్వు స్పెషల్ దేశానికల్లా, నువ్వు దేశానికల్లా స్పెషల్ అయ్యా,
దేశానికైనా స్పెషల్ లేదు.
దేశానికే స్పెషల్. ఆ బాగా గాలినట్టు తెచ్చి ఇంకా అది గాలాలంటే ఆయన కొంచెం గాలాలంటావు. అసలు ఎక్కువ గాలిపోయినాయి అంటే అప్పుడు సరిపోయినాయిలే అంటావు.
തരത്തിലുള്ള ബുദ്ധിമുട്ടുകൾ, കഷ്ടപ്പാടുകൾ, ദുരിതങ്ങൾ വന്നുകൊണ്ടിരിക്കുന്നുണ്ടാവാം. ഒന്നുകിൽ പണത്തിന്റെ ബുദ്ധിമുട്ട്, അല്ലെങ്കിൽ മനസ്സിന്റെ ബുദ്ധിമുട്ട്, ബന്ധങ്ങളിൽ ഉണ്ടാകുന്ന പ്രശ്നം.
నువ్వెందుకు వస్తున్నావు? రేపు ఉదయాన్నే కదా ఊరిలో జాతర. రాజభవనంలో చాలా పనులుంటాయి. నువ్వు పదే పదే అక్కడికి వెళ్ళటం, యువరాణి దగ్గరికి వెళ్ళి మాట్లాడటం, ఇవన్నీ చేయకూడదు. ఎవరైనా చూశారంటే కష్టం.
నాన్న, నేను ఇంట్లో ఉన్నా చస్తాను, రాజభవనానికి నీతో పాటు వచ్చినా చస్తాను. ఇది ఏదో పరిస్థితి నాన్న. నేను ప్రేమతో మాట్లాడడం ఎవ్వరికీ తెలియదు.
ఇలాంటి అధిక ప్రసంగాలే నీకు వద్దనిపించేది. రాజభవనం బయట మాత్రమే మీ ఇద్దరు స్నేహితులు. అక్కడ ఏం టైం.
బాగుంది, కొంత కుదురు కనిపిస్తుంది.
ఆయన అలా చెప్పలేదే. గోపి స్కూలు దాన్ని ఇంకా బాగా చెప్పాడే.
ఆయనకి ఈ మధ్యన పిచ్చ బాగా ముదిరిపోయినట్టుందండి.
పద.
రండి. ఏంటి అలా చూస్తున్నావు? నాతో వస్తే అలా.
నేను పొద్దున్న చెప్పానే, చాలా మంచి మనిషి, సిన్సియర్, కొత్త మేనేజర్ వస్తాడని. నువ్వు
లేదు కదా, ఎలా వచ్చింది?
లేదు కదా.
ఇక ఈ రోజు మన సూపర్ ఫుడ్ వంటిల్లు వైద్యశాలలో బొప్పాయి, క్యారెట్ ఈ రెండింటిని ఉపయోగించి హల్వాని తయారు చేసుకునే విధానం ఏంటో చూద్దాం. డాక్టర్ గారు, మరి సాధారణంగా బొప్పాయి అనేది ప్రకృతి వైద్య విధానంలో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది పండు బొప్పాయి గురించి వస్తుంది.
జయ.
పచ్చి బొప్పాయిని కూడా ఆహారంగా తీసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది, పోషకాలు కూడా ఉంటాయని చెప్తారు.
పర్వాలేదు, ఉడికింది.
ఆ?
ఆ పచ్చి బొప్పాయిని
ఉడికింది బాగానే.
ఆ, ఇంకా కాలాలే, ఇంకా ఎర్రగా కాలితే కదా.
క్యారెట్ని ఉపయోగించి హల్వాని తయారు చేసుకునే విధానం ఏంటో చెప్తారా?
ఇంకా కాలకర్ల.
ఖచ్చితంగా బొప్పాయి హల్వా చాలా మంచి రెసిపీ.
ఉమ్.
ఖచ్చితంగా క్యారెట్ హల్వా చాలా మంచి రెసిపీ.
చేసుకోవచ్చు.
కానీ ఈ రెండు కలిపి చేస్తే ఇంకా బాగుంటుంది.
ఉమ్.
మరి ఇక్కడ ఖర్జూరం అని పండు ఖర్జూరాన్ని మనం తీసుకుని ముక్కలు కోసి దాన్ని నీళ్ళలో నానబెడితే ఖర్జూరం ముక్కల పేస్టు తేనె కాంబినేషన్తో హల్వా కనుక ఈ క్యారెట్ బొప్పాయి
వందకు నాలుగు కిలోలు అంటే ఏందో ఏసిన పప్పులు అనుకుంటా,
ఉమ్.
చాలా బాగుంటుంది.
ఆ?
ఉమ్.
ఏసినక్కాయలు అనుకుంటా.
ఆరోగ్యానికి హాని
ఆ.
పచ్చి ఏసినక్కాయలేమో వందకు నాలుగు వందకు నాలుగు అంటున్నాడు.
లేని స్వీట్ ఎలా తయారు ఈరోజు చూద్దాం. బొప్పాయి హల్వా తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పచ్చి బొప్పాయి తురుము ఒక కప్పు, క్యారెట్ తురుము అరకప్పు, కొబ్బరి తురుము అరకప్పు, నానబెట్టిన ఖర్జూరం ముక్కలు అరకప్పు, తేనె పావు కప్పు, బాదం ముక్కలు ఒక టేబుల్ స్పూను, జీడిపప్పు ముక్కలు ఒక టేబుల్ స్పూను, యాలక్ పొడి కొద్దిగా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని హల్వాలో కొబ్బరి ఉంటే బాగుంటుంది కాబట్టి కొబ్బరితో పాటు తేనె ఖర్జూరం వేసేసి మనం గ్రైండ్ చేసుకుంటాం. గ్రైండ్ చేసిన ఈ తీపి మిశ్రమాన్ని పక్కన పెట్టుకుంటాం. ఇక హల్వా కొరకు ఒక పాత్ర పొయ్యి మీద పెట్టి అందులో మేగడ వేసేసి హల్వాలో వేసే డ్రై నట్స్ ముక్కలు మేగడలో వేసి వేగనిస్తాం. బాదం ముక్కలు, జీడిపప్పు ముక్కలు మేగడలో వేగనిస్తాం. అవి వేగిన తర్వాత మనం తీసుకున్న పచ్చి బొప్పాయి తురుముని ఇందులో వేసేస్తున్నాం. అలాగే క్యారెట్ తురుము కూడా కొద్దిగా ఇందులో వేసేసి ఈ రెండింటిని ఆ మేగడ తాలింపులో సన్న సెగ మీద దోరగా వేగనివ్వాలి. ఆ తురుములో పచ్చి పోవాలి. మూత పెట్టి మగ్గనిస్తే కాస్త పచ్చిపోయేటట్టు వేగనివ్వాలి. పచ్చిపోయి బాగా వేగిన తర్వాత అందులో కొబ్బరి, ఖర్జూరం, తేనె కలిపి గ్రైండ్ చేసిన స్వీట్ మిశ్రమాన్ని తీపి కొరకు ఇందులో వేసేసాం. దానిపైన యాలక్ పొడి వేసేసి ఒక పది నిమిషాల సేపు మెల్లగా ఆ తీపి అంతా తురుముకు పట్టి అందులో తేమ తగ్గి అంటుకోకుండా హల్వాకి జిగురు అది బాగా వచ్చి పాకం దాకా వచ్చినప్పుడు తీసేసి బౌల్లో వేసుకుంటాం. పైన పప్పులు గార్నిషింగ్ చేసేస్తాం. పచ్చి బొప్పాయి హల్వా సిద్ధమైంది.
చూసారుగా, డాక్టర్ గారు చూపిస్తున్న విధానంలో కనుక మనం ఈ హల్వాని తయారు చేసుకుంటే మనందరికీ ఆరోగ్యంతో పాటు స్వీట్ తిన్నామన్న ఆనందం కూడా లభిస్తుంది కాబట్టి ప్రయత్నించి చూడండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం జీ ఫైవ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో చూడండి. డాక్టర్ గారు, మరి ప్రేక్షకులందరికీ కూడా అందాన్ని కాపాడుకోవడం చిట్కాలు చెప్తూ ఉంటారు కాబట్టి ఈ రోజు ఏం చిట్కా చెప్తారండి?
చాలా మందికి చంకల కింద భాగాల్లో కాస్త నలుపు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతుంటారు.
ఉమ్, అవును.
చంక కింద భాగంలో చర్మం మందంగా ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే బ్యాక్టీరియా, వైరస్లన్నీ ఇటు నుంచి లోపలికి ఎక్కువ సంవత్సరాలు అలా నిలవ ఉండి ఇటు నుంచి లోపలికి ఎంటర్ అవ్వకుండా రక్షణ కోసం స్కిన్ హార్డ్గా ఉంటుంది.
ఓకే.
బ్యాక్టీరియా, ఫంగస్ క్రిములు నిలవ ఉండటం వల్ల అక్కడ ఎక్కువగా మెలనిన్ అనేది ఎక్కువ ఉత్పత్తి అయ్యి లోపలికి క్రిములు ఎంటర్ అవ్వకుండా ఫైటింగ్ కోసం అట్లా రెడీ చేస్తుంది స్కిన్.
ఉమ్,
అందుకని ఎవరికైతే ఫంగస్ క్రిములు, బ్యాక్టీరియా క్రిములు ఆ చెమటలు ఎక్కువసేపు నిలవ ఉంటున్నాయి, దానివల్ల నలుపు ఏర్పడుతుంది.
ఉమ్,
ఆ నలుపు హార్డ్ లేయర్ని, మందాన్ని తొలగించడానికి ఉపయోగపడే చిట్కాలో ఒక ఐదు రకాల కాంబినేషన్స్ మీరు కలిపి అక్కడ అప్లై చేయాలి.
ఓకే.
అవి బేకింగ్ సోడా ఒక అర స్పూను, కాఫీ పొడి ఒక అర స్పూను, దంతాలు శుభ్రం చేసుకోవడానికి.
ఉమ్, ఓకే.
వెరీ మూవీ కూడా మా తమ్ముడు కూడా.
మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆకుల సుధాకర్.
ఎస్పెషల్లీ వెస్ట్ ఇండీస్ కనిపిస్తుంది. సో వీళ్ళు ముగ్గురులో ముగ్గురు సినిమా బ్యాట్స్మెన్ కాబట్టి ఒకరంటే ఐసీసీ వస్తే
ఇలా వేసుకుంటే టిఫిన్ కింద బాగుంటాయండి టేస్ట్.
ఉమ్.
వాళ్ళు ఒకటి అయితే ఎదురుస్తుంది లేదంటే వీళ్ళు గెలుస్తారా?
కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు,
అవును.
లేకపోతే ఆ క్యాబిన్ కూడా క్రికెట్ గురించి చెప్పాను కదా, డెఫినెట్గా వీళ్ళు క్వాలిఫై అవ్వలేదంటే ఈ
పసుపు.
ఉమ్.
టాప్ ఫోర్లోకి మళ్ళీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వరల్డ్ కప్కి మళ్ళీ వస్తారా లేదా అనేది.
ఉమ్.
I'm raring to go. Top ఫోర్లో ఎవరైనా ఉన్నారంటే డెఫినెట్గా this team has to be there.
Absolutely.
ఎవరు? South Africa. Time has come, time has come.
Yes.
This team has to lift the trophy. ఒకవేళ ఇండియాలో లిఫ్ట్ అయిపోతే I think South Africa to lift చేయాలని కోరుకుంటున్నాను.
నిజంగా ఒక్క ఐసీసీ ట్రోఫీ కూడా లేదు సౌత్ ఆఫ్రికా దగ్గర, ఉండాలని కోరుకుందాం. And next match West Indies versus the U S A, the in form U S A, in form West Indies. ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది?
చిత్తు చిత్తుగా వెస్టిండీస్ యూఎస్ఏ ఓడిస్తారు. మ్యాచ్ గెలుస్తారు.
Welcome back to Bammagari Muchatlu. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.